POWER3 NEWS కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ సూతారి సంఘం మరియు భవన నిర్మాణ కార్మిక సంఘ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ కార్మికులు పెండింగ్ ఫైల్స్ వెంటనే క్లియర్ చేయాలని, థంబ్ సిస్టమ్ రద్దు చేయాలని, అదేవిధంగా మెడికల్ టెస్ట్ పేరుతో కార్మిక సంక్షేమ నిధుల నుండి కోట్లాది రూపాయల టెస్టుల పేరుతో వాడుకుంటున్నారని, ఆ టెస్టుల పేరుతో వేరే హాస్పిటల్లో పోయిన వారికి ఎలాంటి ఉపయోగం లేదు అని, వెంటనే దాన్ని బంద్ చేసి సంక్షేమ నిధిలో ఉన్న డబ్బులను కార్మికులకు బెనిఫిట్స్ కింద అందేలా చూడాలని, యాక్సిడెంట్, మ్యారేజ్, డెలివరీ అలాగే సహజ మరణం ఆన్లైన్ కాకపోవడంతో కార్మికులకు బెనిఫిట్స్ అందడం లేదని, వెంటనే సైట్ ఓపెన్ చేసి బెనిఫిట్స్ అందించాలన్నారు. 55 ఏళ్లు నిండిన కార్మికులకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, సహజ మరణానికి 5 లక్షలు, యాక్సిడెంట్ 10 లక్షలు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో తోట వెంకటేశం, రామతీర్థ ప్రవి, ముఖ్య రమేష్, బండారు దేవయ్య, సంకు దేవా, పోసెట్టి రాజన్న, దేవరాజ్ తదితర కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
వచ్చి పని దొరకకున్నా కూడా ఇలా ఎలాంటి స్పందన లేక లేబర్ కార్డు ప్రధానంగా చూస్తే లేబర్ కార్డుల మీద ఇలా కొత్త కార్డులు ఆన్లైన్ అవుతలేవని మొన్న గతంలో 3 నెలల నుంచి ధర్నా చేసినప్పటికీ మొన్న ఆన్లైన్ ఆ ఒక్క లేబర్ కార్డులను పునర్నిర్మాణం చేయడానికి కొత్త కార్డులకు రెన్యువల్కే అవుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇలా దెబ్బలు తగిలినటువంటి వాళ్ళు, డెలివరీ అయినటువంటి వాళ్ళు, కొంతమంది కాళ్ళు కొట్టేసినటువంటి వాళ్ళు కార్మికులు ఉంటే దాన్ని ఎలాంటి బెనిఫిట్స్ అందించడానికి ఆన్లైన్ కాక ఇబ్బందులు పడతా ఉన్నా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ ఉన్నాయి. వెంటనే పూర్తి స్థాయిలో ఆ ఒక్క ఆన్లైన్ అమలు చేసి కార్మికులకు న్యాయబద్ధమైన ఆలోచన చేయాలి. అదేవిధంగా 55 ఏళ్ళ కార్మికులకు మేము గత 6-7 సంవత్సరాలుగా కూడా అప్లికేషన్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నాం. 55 ఏళ్ళ కార్మికునికి 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా ప్రభుత్వాలకు లెటర్లు పెట్టినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. వెంటనే 5,000 రూపాయల పెన్షన్ కూడా అది అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా కార్మికులు ప్రమాదం సస్తు చనిపోయిన వాళ్ళకు 6,20,000 ఉన్నది. 10 లక్షలకు డిమాండ్ పెట్టినప్పటికీ బోర్డు ఎలాంటి ఆలోచన లేదు. 10 లక్షలు కూడా ఎక్స్ప్రెస్ ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డు ప్రధానంగా ఇప్పుడు హెల్త్ కార్డు లేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అంటే హెల్త్ చెకప్లు ఇప్పుడు లేబర్ కార్డుల మీద ఉన్నటువంటి సంక్షేమ నిధుల డబ్బులు వాడకలుగుతా ఉన్నారు. ప్రధానంగా హెల్త్ చెకప్ అది ఇవాళ చేసి ఫాయిదా ఉన్నది, ఒక గోల్ ఇచ్చేది లేదు. ఇలా హెల్త్ చెకప్ చేసి కాగితాలు ఇస్తే వేరే హాస్పిటల్కి అనారోగ్యం పాలైపోతే ఆ హెల్త్ చెకప్ కాగితాలు పక్కకు వారేసి మళ్ళీ రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, ప్రతి ఒక్క టెస్ట్ అలాగే చేయడం జరుగుతుంది. దాన్ని ఉత్తగా డబ్బులు వృధా చేస్తా ఉన్నారు. వెంటనే దాన్ని బంద్ చేసి కార్మికుల ఒక సంక్షేమ నిధుల డబ్బులు కార్మిక సంక్షేమ నిధులు ఉండాలి. ఇతర రంగాల కార్మికులకు బెనిఫిట్స్ మనం ఒక ఇలా డెలివరీ కానీ మ్యారేజ్ కానీ ఆ ఇతర ఇతర సమస్యల మీద అందే బెనిఫిట్స్ అందించాలని ఈ ఒక్కటి మెడికల్ టెస్ట్ వెంటనే బంద్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం. తమ్ము సిస్టమ్ ప్రధానంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈ తమ్ము అనేది సుతారు పని చేస్తూ ఏడు ముద్రలు అరిగిపోతా ఉన్నాయి. ఆ తమ్ము సిస్టమ్ కూడా రద్దు చేసి ఆన్లైన్ అదే కళ్ళ ద్వారా కానీ ఆన్లైన్ అయ్యే విధంగా చేపట్టాలి. లేని వెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!